గత సంవత్సరం డిసెంబర్ నెలలో మన చిరాల టూ టౌన్ స్టేషన్ పరిధిలో ఒక సైబర్ క్రైమ్ రిజిస్టర్ అయింది మీరు అందరూ మీడియా మిత్రులు కూడా దాంట్లో బాగా కవర్ చేశారు ఆ క్రైమ్ నెంబర్ టూ ఎయిటీ సిక్స్ బా ట్వంటీ ఫోర్ కింద రిజిస్టర్ చేయడం జరిగింది దాంట్లో ఏంటంటే కొంతమంది ముద్దాయిలో మన దగ్గర ఉన్న అంగన్వాడీ వర్కర్స్కి కాల్ చేసుకొని మేము ప్రభుత్వం తరఫు నుండి హెల్త్ డిపార్ట్మెంట్ నుండి మాట్లాడుతున్నాము ఒక కొత్త పథకం లాంచ్ చేయడం జరిగింది సురక్ష పథకంలో దాని కింద ఆనరబుల్ సీఎం గారు సెవెంటీ ల్యాక్ వరకు కార్పస్ ఫండ్ పెట్టుకొని ప్రెగ్నెంట్ ప్లస్ లెక్ మదర్స్ కి స్పెషల్ స్కీమ్ కింద లాంచ్ చేశారు అది చెప్పేసేసి వాళ్ళ దగ్గర నుండి వాళ్ళ పరిధిలో ఉన్న డీటెయిల్స్ కలెక్ట్ చేయడం జరిగింది అది ఇచ్చిన తర్వాత ఆ విక్టిమ్స్కి వాళ్ళు కాల్ చేశారు సేమ్ మెమోలు వాళ్ళకి అడిగారు మీకు ఈ ఒక టూ త్రీ ల్యాక్స్ వరకు వస్తుంది ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ మేము సెవెంటీ థౌజండ్ వరకు ఇస్తాము దాని రిలేటెడ్ మీరు కొన్ని డీటెయిల్స్ మాకు షేర్ చేయాలి మీ యూపీఐ ఐడీస్ అంతా డీటెయిల్ ఇవ్వాలి ఆ యూపీఐ ఐడీస్ ఇచ్చిన తర్వాత వీడియో కాల్లో స్క్రీన్ షేర్ చేసుకొని వాళ్ళు యూపీఐ బ్యాలెన్స్ చెక్ చేశారు మినిమం బ్యాలెన్స్ ఎందుకు త్రీ థౌజండ్ ఉండాలని చెప్పేసి ఆ బ్యాలెన్స్ చెక్ చేసుకొని సరే కన్ఫామ్ అయింది మీకు పేమెంట్ వస్తుంది ఒక లింక్ పెట్టాము అది క్లిక్ చేయండి చెప్పేసేసి లింక్ పంపించారు కానీ ఆ లింక్ ఆన్లైన్ మన షాపింగ్ యాప్స్ లింక్ ఇట్ ఇలాంటి యాప్స్లో ఒక ఆర్డర్ పెట్టుకొని వాళ్ళు లింక్స్ పంపించారు సో ఆ లింక్ క్లిక్ చేస్తే వెంటనే వాళ్ళు యూపీఐ అకౌంట్స్లో ఉన్న డబ్బు మొత్తం ఖాళీ అయిపోయాయి అండ్ ఆల్మోస్ట్ ఫోర్ విక్టిమ్స్ దాంట్లో మన దగ్గర ఉన్నారు ఆ కేసులో లాస్ట్ అమౌంట్ వాజ్ అరౌండ్ వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్ అది జరిగిన తర్వాత ఒక మన డిఎస్పి చిరాల మోహీన్ గారు ప్లస్ ఇక్కడ హెడ్ లో ఉన్న టీమ్స్ మన సైబర్ సిఐ గారు ఎస్ఐ గారు రసూల్ ఆధారంలో ఒక టీమ్ ఫామ్ చేయడం జరిగింది చాలా టెక్నికల్గా ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత మాకు ఢిల్లీలో కొన్ని క్లూస్ వచ్చాయి అక్కడ వెళ్ళిన మేము ఒక ని అప్రిహెండ్ చేయడం జరిగింది అతన్ని త్వరగా ఇంట్రోగేషన్ చేసిన తర్వాత మా దృష్టిలో ఏం వచ్చింది ఎక్కడ కొంతమంది ఒక ఫ్లాట్లో పంజాబీ బాగ్ ఏరియాలో ఒక కాల్ సెంటర్ లాంటి నడుపుతున్నారు దాంట్లో ఇప్పుడు అయితే ఈ ఏ ఫోకస్ ప్రభుత్వంది ఉంది అలాంటి స్కీమ్స్ మీద ఆన్ కన్సర్న్ డిపార్ట్మెంట్ లేకపోతే గవర్నమెంట్ ఆఫీషియల్స్ పేరుతో కాల్ చేసుకొని ఇలాంటి మోసాలు చేస్తున్నారు గతంలో కూడా వాళ్ళు చాలా ఇలాంటివి చేసి ఉన్నారు బేస్డ్ అపాన్ దాట్ మళ్ళీ వర్కౌట్ చేసుకొని ఇద్దరిని మేము ఇప్పుడు అరెస్ట్ చేస్తున్నాము ఆచారి రంజీత్ సింగ్ అతను హీస్ రెసిడెంట్ ఆఫ్ ఆత్మకూర్ అండ్ వెంకట్ నారాయణ అతను ప్రకాశం జిల్లా సంబంధించిన వ్యక్తి వాళ్ళ దగ్గర నుండి ఇప్పుడు సీజన్ లో ఒక వన్ ల్యాక్ నైన్టీ థౌజండ్ క్యాష్ త్రీ మొబైల్ ఫోన్స్ ఫిఫ్టీన్ సిమ్ కార్డ్ కొన్ని బ్యాంక్ పాస్బుక్ డెబిట్ కార్డులు ఇలాంటి సేవ్ చేయడం జరిగింది వీళ్ళు క్రైమ్ హిస్టరీ చెక్ చేస్తే ఈ మోడర్స్ ఆఫ్ రెండిలో ఇప్పుడు వరకు ఆల్మోస్ట్ వన్ థర్టీ టూ విక్టిమ్స్ ని వాళ్ళు ఇలాంటి మోసం చేశారు అది ఎన్సిఆర్ పెటిషన్స్ ఉన్నాయి ఈ ఆఫ్ ఆఫరెండిలో అయితే ఒక ట్వెల్వ్ ఎఫ్ఐఆర్స్ మన కర్ణాటక తెలంగాణ రాజస్థాన్లో కూడా ఉన్నాయి పాత ఆఫ్ ఆఫరెండి చెక్ చేస్తే ఇప్పుడు వరకు ఆల్మోస్ట్ వాళ్ళ మీద టోటల్ టూ హండ్రెడ్ థర్టీన్ ఎఫ్ఐఆర్స్ ఉన్నాయి దాంట్లో ఆల్మోస్ట్ ట్వంటీ స్టేట్స్ వరకు వాళ్ళు ఇలాంటి వేరే వేరే స్కామ్ చేసి ఉన్నారు ఇప్పుడు వరకు చేసిన అమౌంట్ ఇంకా మేము ఐడెంటిఫై చేస్తున్నాము కానీ ఒక ఫోర్ కరోర్ వరకు ట్రాన్సాక్షన్స్ మన దగ్గర కన్ఫర్మ్ అయ్యాయి సో ఇది జరిగిన లో మన టీమ్స్ అందరూ లోకల్ ఎస్హెచ్ఓ గారు మన ఐటీ కూడా చాలా బాగా చేశారు మీ ద్వారా కూడా నేను పబ్లిక్కి ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను ఇలాంటి మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ వస్తే మీరు మీ లోకల్ ఉన్న ఆఫీసర్స్తో మాతో ఒకసారి కన్ఫర్మేషన్ తీసుకోండి ఇలాంటి స్కీమ్స్ ఏమైనా ఉంటే ప్రాపర్ డాక్యుమెంటేషన్ ఉన్నప్పుడు మేము ఇలాంటి డీటెయిల్స్ మీకు అడగము మీ లింక్స్ ఇలాంటి గవర్నమెంట్ డైరెక్ట్లీ పెట్టడానికి ఉండదు మీరు ఎలిజిబిలిటీ ఉంటే కేవైసీ ద్వారా లేకపోతే కన్సర్ట్ మినిస్ట్రీ ద్వారా మీకు డైరెక్ట్లీ మీ అది బెనిఫిట్స్ వస్తాయి తర్వాత ఇప్పుడు గత కొన్ని కాలం సోషల్ మీడియాలో కూడా సోషల్ మీడియా ఒక పాజిటివ్గా వాడకుండా కొంత బే బాడీ షేమింగ్గా లేకపోతే ఒక వేరే ఆలోచనతో కొంచెం గవర్నమెంట్ అగైన్స్ లేకపోతే ఒక పిల్లలకి మహిళలకి అగేన్స్ట్గా ఇలాంటి ప్రూఫ్ చేయడానికి డిస్టర్బెన్స్ చేయడానికి స్టాకింగ్ ఇలాంటి ఇష్యూస్ కూడా వస్తున్నాయి సో దాని మీద కూడా గతంలో కూడా కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది ఇప్పుడు కూడా మేము చేస్తున్నాము సో వీ రిక్వెస్ట్ యూత్ అండ్ పబ్లిక్ టు యూ సోషల్ మీడియా పాజిటివ్లీ దాంట్లో ఇలాంటి దానికి వాడితే ఖచ్చితంగా చట్టాల ప్రకారం చర్యలు ఉంటుంది